అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు అండి. ఉదయం జనం తక్కువగా ఉంటారు, గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చని గుడికైతే వెళ్ళామండి. వెళ్ళేసరికి ఇంత పెద్ద లైన్ ఉంది. మేము ఉదయం ఏడు గంటలకు వెళ్ళామండి. వెళ్ళేసరికి ఇంత పెద్ద లైన్ ఉంది. ఇక్కడ కొబ్బరికాయలు పువ్వులు తీసుకున్నామండి. గుడి అంతా పూలతో చాలా బాగా డెకరేషన్ చేశారండి. సూర్యభగవాని అలంకరణ చాలా బాగా చేశారండి. జనం ఎక్కువగా ఉండటం వల్ల వీడియో తీయడం అయితే కుదరలేదు. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. దర్శనం చేసుకుని బయటికి రాగానే ప్రసాదాలు అయితే పంచుతున్నారు. గుడికి వచ్చిన భక్తులందరికీ అన్న సమారాధన ఏర్పాట్లు అయితే చేశారండి. మాఘమాసం ఆదివారం రథసప్తమి రావడంతో భక్తులైతే చాలామంది వచ్చారండి స్వామివారి దర్శనానికి. గుడి ఎదురుగుండా స్వామివారి ఆడిటోరియం అండి ఇది. మాఘమాసంలో ప్రతి ఆదివారం స్వామివారి అభిషేకాలు ఇక్కడ జరుగుతాయండి. ఫస్ట్ బ్యాచ్ అభిషేకం తెల్లవారుజామున మూడు గంటలకి స్వామివారి గుడిలో చేస్తారండి. గుడికి దర్శనానికి వచ్చిన భక్తులకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా సెకండ్ బ్యాచ్ నుంచి అండి ఆడిటోరియంలో చేస్తారు అభిషేకాలు. చాలా బాగా జరుగుతాయండి. గుడి బయట దేవుడి పూజా సామాను, దేవుడి ఫొటోసు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, చిన్న తీర్థం అయితే పెట్టారండి.
ఇక్కడ మంగళ వాయిద్యాలు వాయిస్తున్నారండి. సూర్యభగవానుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. ఓం నమో సూర్య భగవానాయ నమః. మా వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.